ఒకరోజు నారదుడు పాండవుల వద్దకు వెళ్ళి, మీ ఐదుగురు అన్నదమ్ములను మరియు ద్రౌపదిని చూస్తుంటే మీకు ఒక కథ చెప్పాలనిపిస్తుంది. ఈ కథలో అన్యోన్యంగా ఉండే ఇద్దరు రాక్షస సోదరులు ఒక apsarasa కారణంగా మరణిస్తారు. వారెవరంటే సుంద, ఉపసుంద ఇద్దరూ హిరణ్యకశిపుని వంశంలో జన్మిస్తారు. రాజ్యమైన, ఆహారమైన, సింహాసనమైన, మంచమైన ప్రతిదీ పంచుకుంటూ విడదీయలేని ప్రేమతో ఉండేవారు. ప్రపంచాన్నే జయించాలన్న కోరికతో ఇద్దరు సోదరులు వింధ్యాపర్వతం పైన తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుంటారు. వారిద్దరూ ఏ రూపం కోరుకుంటే ఆ రూపంలోకి మారిపోయేలా, ఇంకా వాళ్ళిద్దరికి వాళ్ళు చంపుకుంటే తప్ప ఎవ్వరూ ఏమి చేయలేని విధంగా వరం కోరుకుంటారు. అంతే, ప్రపంచాన్ని స్వర్గాన్ని ఆక్రమించడం మొదలు పెడతారు. బ్రహ్మకి ఏం చేయాలో తెలియక విశ్వకర్మని పిలిపిస్తారు. ముల్లోకాల్లోనే ఎక్కడా లేని అందమైన అప్సరసను సృష్టించమంటారు. విశ్వకర్మ లోకంలో ఉన్న ప్రతి అందమైన రూపం నుంచి కొంచెం కొంచెం తీసి tilottama అనే అప్సరసను సృష్టిస్తారు. బ్రహ్మ ఆమెను భూలోకానికి పంపిస్తారు. ఇద్దరు రాక్షస సోదరులు ఆమె పూలను తెంపుతుంటే చూస్తారు. ఆమె అందానికి మంత్రముగ్ధులైపోతారు. వెళ్ళి ఆమె కుడి ఎడమ చేతులను పట్టుకుంటారు. అప్పుడు tilottama తన కోసం పోటీపడి ఎవరు గెలిస్తే తాను వారి సొంతమని చెప్తుంది. ఇద్దరు సోదరులు గొడవపడి పొడుచుకుని చనిపోతారు. నారదుడు ఈ కథను చెప్తూ, మీ పాండవుల మధ్య గొడవలకు ద్రౌపది కూడా ఒక కారణం కావచ్చు అని హెచ్చరించి వెళ్ళిపోతారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.